ఏం చేసినా బ్రో? అప్పటి నుండి పెద్ద మాట్లాడుతున్నా. ఏం చేసినా ఏం చేసినా బ్రో?
నువ్వు వేసేది అమ్మాయిల బ్లేమ్ కదా నువ్వు చేసేది, ఎందుకు చేయలేవు నువ్వు?
నేను చెయ్యలే, నేను చెయ్యలే. ఇట్లా మాట్లాడితే మా కాపురాలు కూలిపోతాయి.
రమ్మను
ఏ చెయ్యి
రమ్మను రమ్మను రమ్మను
రమ్మను
రమ్మను రమ్మను
రమ్మను
చూసుకుందాం బ్రో.
రమ్మను రమ్మను రమ్మను
కొట్టుడు పెద్ద ముచ్చటనా?
బావ లిఫ్ట్ చేస్తున్నాడు. చేయి వేరే
రమ్మను.
చేయి
బావ వేరే వాళ్ళు లిఫ్ట్
ఈ
ఓళ్ళకి రమ్మను చేయి.
చేస్తారు. సాగర్ బావ చేయి.
ఫోన్లో బ్యాలెన్స్ లేవు. అలాగే అలాగే చెప్పి కొడతారా? పెద్ద అజేస్తుంది మరి.
కొట్టుడు పెద్ద విషయమా?
అవురా ఆగు, గిటు గిటు బై గిటు గిటు
కొట్టుడు పెద్ద విషయమా? కొట్టుడు పెద్ద విషయమా?
చేతి చేతి లేకుండా చేతి లేకుండా మాట్లాడరు, చేతి లేకుండా మాట్లాడరు అంటే
నీ ఫోన్ నీ ఫోన్ ఏంటి ఏంటి బరాబర్ ఇస్తాం, బరాబర్ ఇస్తాం. ఏంటి ఏం వేస్తావు? ఏం వేస్తావు?
వేద్దాం, ఏంది వేద్దాం.
నేను గల్ల పడితే మంచిగా ఉంటుంది.
బరాబర్ ఇస్తాం, బరాబర్ ఇస్తాం.
ఒకసారి పట్టు పట్టు, ఒకసారి పట్టు చూడు.
ఒకసారి ఇక్కడ
పట్టించుకోకపోతే గల్ల పట్టి
అంటే ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారని చెప్పి పెద్ద
గొడవ
ఏంటి పిలుచుకో, పిలిపించుకో, నువ్వు
మందాన్ని కాదు.
పిలుచుకో,
పిలుచుకో, నువ్వు ఎవరిని పిలుచుకున్నా పిలుచుకో, పిలుచుకో.
సరే రాదు, పిలిచేదాకా ఆగురు, పిలిచేదాకా ఆగురు.
బరాబర్ గల్లా పడతాం.
ఉండరు, ఈయనే ఉండరు,
ఈయనే ఉంటాం, ఈయనే
ఇన్నే ఉంటాం, ఇన్నే ఉంటాం.
ఇక్కడ
ఉంటాం.
మా ఈ ఊరే, ఇదే ఊరు, ఇక్కడనే ఉంటాం.
ఇదే ఊరు, ఇదే ఊరు, ఇదే ఊరు,
రమ్మను
చూసుకుందాం
ఓకేనా?
ఉండండి, వస్తుంది, ఉండండి.
రమ్మనండి.
ఇదే ఊరు బరాబర్, ఓకేనా?
చూసుకుందాం.
నీ ఫోన్లో బ్యాలెన్స్ ఉండే నువ్వు youtube ఛానల్ నడిపిస్తావరా? నువ్వు
నా ఫోన్లో నా నా ఇష్టం బ్రో. నీ బ్యాలెన్స్ ఉంచుకుంటా, లేకపోతే నీకు అంత నీకు అంత ఉంటే పైసలు బ్రో.
నీ ఫోన్లో నువ్వు ఏంటిదిరా, నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నావు?
నువ్వు అంత రిచ్ అయితే పైసలు
నువ్వు
మీకేమన్నా ఉంటే
బ్రో.
మేమెందుకు ఇస్తాం రా బాయ్,
అన్న ఒక నిమిషం,
నీకేమన్నా ఉంటే నీకు పైసలు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు.
మేమెందుకు ఇస్తాం, మేమెందుకు ఇస్తాం, మేమెందుకు ఇస్తాం అంటున్నా.
పెద్ద పోయి అటు చూసుకో బ్రో.
పైసలు నీకెందుకు ఇస్తాం?
పెద్ద వచ్చి ఇక్కడ
ఏంటిది
నీకెందుకు ఇస్తాం?
మాట్లాడకు, ఇక్కడ వచ్చి
నీకెందుకు ఇస్తాం రా బాయ్, నీకెందుకు ఇస్తాం చెప్పు,
నీకెందుకు ఇస్తాం చెప్పు.
మాట్లాడకు అంటున్నా.
నీకెందుకు ఇస్తాం?
నీకెందుకు ఇస్తాం?
బరాబర్ వస్తా. ఏంటిది ఏమైనా ప్రాబ్లమా?
దూరం ఉండు బ్రో. నువ్వు మీద మీద
ఫోన్ చేయరా ఎవరికైనా ఫోన్
వచ్చింది నువ్వు వచ్చింది ఇక్కడికి.
మాట్లాడకు, నువ్వు మీద మీద మాట్లాడకు.
చేద్దాం కొట్టుకుందాం అన్నా. ఫోన్ చేయవాళ్ళకన్నా ఫోన్ చేయ వాళ్ళకి ఫోన్
ఏదైనా
ఇగో
ఇస్తాను,
ఉంటే దూరం
మీరు
ఫోన్ చేయి,
జరిగి మాట్లాడండి.
ఈయన ఈయన చెప్పంగానే ఉరకచ్చు కాదు బ్రో, తప్పేందని చెప్పి చూసుకోరు.
చెయ్యి ఎందుకు వేస్తుర్రు?
చలో అది అది కాదు
బరాబర్ వస్తారు రా బాయ్.
ఇది కాదు, ఎక్కడైనా చూసుకోరు.
అది కాదు. మొన్న గెలికిందోడు,
ఏంటిది
ఎవరు గెలికారు?
మొన్న గెలికిందోడు జాతరలో గెలికింది నువ్వా
మొన్న గెలిచినాడు జాతరలో, జాతరలో
నేను గొలకలే,
కదా? నువ్వే
నువ్వేం గెలిచినావు, నువ్వే
గెలకలే,
నువ్వే
గెలిచినావు, నువ్వే
నేను గెలకలే.
ఆ రోజు దొరకలేవు, ఆ రోజు దొరకలేవు నువ్వు, ఆ రోజు దొరకలేవు.
ఆ రోజు దొరకలేవు నువ్వే.
సరే దొరకలే అంటారు. నేను youtube అని తెలుసు, నా పక్క ఊరు అని తెలుసు. అప్పుడేం చేసిర్రు?
అరే నీది ఎవరో నాకేం తెలుసా? నీ పక్కన నేను
డైట్ ఎందుకు వస్తావు నీ దగ్గరికి?
డైరెక్ట్ ఎదిగి వస్తాం రా బాయ్, నువ్వు తోపా నువ్వు అంటున్నా.
చూస్తాను. నువ్వు తోపా, తోపా, నువ్వు సెలబ్రిటీవా? ప్రభాస్ వా, పవన్ కళ్యాణ్ వా?
ఏదైనా కావచ్చు బ్రో, ఏదైనా కావచ్చు.
నీకు
మరి
నేను సరే నేను నిన్న వచ్చిన మొన్న మొన్న వచ్చిన అని చెప్పండు. ఇదంతా ఊరి మీదే కదా.
మాది
నిన్న మొన్న ఏం చేసిర్రు?
ఓ మాదే దొరకలేవురా
నిన్న మొన్న ఏం చేసిర్రు?
మాకు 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 దొరకలేవు నువ్వు.
బాయ్, దొరకలేవురా, దొరకలేవు
నేను దొరకలేనా?
దొరికితే దొరకలేవా అంటే నీ
నువ్వు, అదే దొరకాలి. ఇయ్యాల బరాబర్ దొరికినావు అంటున్నా.
ఉన్నాయి సందులు, ఉన్నాయి
ఎమ్మట మేము తిరుగుతాం అనుకుంటున్నా బండి వేసుకొని.
మాకు వేరే పని లేదా?
సందులు చిన్నగా
మాకు వేరేం పని లేదు ఇక.
నీ లెక్క నువ్వు నీ లెక్క పని లేదనుకుంటావు ఏంది మాకు?
ఆవు బ్రో, చేతే బ్రో. ఉన్నాయి సందులు చిన్నగా, డ్రాప్స్ కూడా ఉన్నాయి.
నీ లెక్క పని లేదనుకుంటావు ఏంది నువ్వు?
గల్లా నేను ఎట్లా స్పీడ్ పోతా బ్రో?
ఏంటిది
అలా నేను ఎట్లా స్పీడ్ పోతా?
నువ్వు పోయినావు, తాగినావు కావచ్చు, వాళ్ళకి తెలుసు.
నేను తాగలే, ఏం చేయలే.
తాగినావు ఫుల్, తాగి
మీరు
నీ
తాగి నువ్వు ఫోటోలు తీసుడు
మంచిగా
వెనక మా వాళ్ళు ఇద్దరు వచ్చి నువ్వు దొరకలేవు, దొరకలేవు.
ఎటు పోతావు? ఎటు పోతావు నువ్వు? ఎటు పోతావు నువ్వు? ఎటు పోతావు? ఆగు రెడీ, మీరు ఆగు, మీరు ఆగు, ఏ ఆగు ఆగు అరే నువ్వు ఆగు, నువ్వు ఇట్లా ఇట్లా ఫోటో ఇట్లా.
ఏదైనా తప్పు ఉంటే ఓలా ఓలన్నా గెలిపితే అమ్మాయి అమ్మాయిని అమ్మాయిని తీసుకొచ్చి మాట్లాడరు, అంతేగాని మీ మీదకి వచ్చారు తప్పు.
ఏంటిది రా బాయ్, ఏంటిది అమ్మాయిలు నువ్వే మొత్తం చేసి ఇప్పుడు ఏంటిది కథలు?
నేనేం చేయలే బ్రో.
ఎవరికో ఫోన్ ఇస్తాను, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఎవరికో ఫోన్
ఏ నడే నడు పోందా.
మీరు ఆమెను తీసుకుని రండి కదా, ఎందుకు భయపడుతున్నారు మళ్ళా?
ఇస్తాను, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఎవరికో ఫోన్ ఇస్తాను కదా.
అమ్మాయి ఎందుకు ఎందుకు తెలుసుకోలేరు? ఆమె భయపడుతురా?
ఏంటి భయపడుతుడు?
తీసుకొస్తాను. అమ్మాయి రాదు, అమ్మాయి రాదు.
అమ్మాయి మ్యాటర్ కాబట్టి, అమ్మాయి కాబట్టి, అమ్మాయి కాబట్టి
అమ్మాయి వస్తారా? అమ్మాయి వస్తారా? అమ్మాయిలు వస్తారా?
సరే నేను పోతా, నేను అత్త పారు బ్రో, అక్కడికి
ఎడికద్దాం,
ఎడికత్తావు నువ్వు?
అత్త పారు,
ఎడికత్తావు?
ఎడికద్దాం. నువ్వు
ఎడికత్తావు?
నేను అత్త పారు.
ఇప్పుడే ఇడికెళ్ళి పోతా పోతా అంటున్నావు, దొరుకుతాను గ్యారంటీ ఏంది?
ఒకటే ఒకటే, నేను ఎటో పోను, నేను ఎటో పోను దొ నా చెప్పినా కదా, అక్కడికి వచ్చి మాట్లాడు.
నువ్వు నువ్వు దొరుకుతావని గ్యారంటీ ఏంది?
ఉంటావా?
ఉంటా బ్రో, అక్కనే ఉంటా. నాది పోచమ్మ వాడకట్టు వచ్చి youtube Ranjith అని చెప్పి చెప్పుర్రి, అందరికి తెలుసు.
ఇంటి దెబ్బ అందరికి తెలుసు, అందరికి తెలుసు, అదే డైలాగ్ కొడుతున్నావు.
తెలుసు తెలుసు, నేను అప్పటి నుండి అదే చెప్తా, తెలుసు కాబట్టి చెప్తున్నా నేను.
ఎవరికి తెలుసు? మాకు తెలియదు కదా.
పోచమ్మ వాడకట్ట వచ్చి పోచమ్మ వాడకట్ట వచ్చి చెప్పుర్రి, అడుగుర్రి, అందరు చెప్తారు మీరు.
మీరు కూడా తెలుసు, మాకు తెలియదు కదా.
కానీ నా భార్య ముంగట ఇట్లా చేసుడు తప్పు.
కూడా వెళ్ళాలి కదా, బయట ఏం చేస్తున్నావు?
అమ్మాయిని తీసుకురండి.
ఏం తెలుస్తుంది బ్రో, మీరు ఇట్లా మాట్లాడితే కాపురాలు కూలిపోతాయి బ్రో. ఇట్లా మాట్లాడితే తప్పు.
తప్పు కదా.
నేను ఏం చేసినా బ్రో? అప్పటి నుండి పెద్ద మాట్లాడుతున్నా. ఏం చేసినా ఏం చేసినా బ్రో?
నువ్వు చేసేది అమ్మాయిల బ్లేమ్ కదా?
నేను చెయ్యలే, నేను చెయ్యలే.
ఎందుకు చేయలేవు నువ్వు?
ఇట్లా మాట్లాడితే మా కాపురాలు కూలిపోతాయి.
ఏంటి?
anniversary పెళ్ళై సంవత్సరం అవుతుంది, మాకు లేని పది పెట్టి మీరు పెద్ద
కాపురాలు కూలిపోతాయి అన్నప్పుడు మరి గెలికినప్పుడు తెలియదా?
నేను గెలకలే, నేను గెలకలే, నేను గెలకలే.
గెలికినప్పుడు తెలియదా? మొన్న గెలికింది నువ్వు కదా?
ఫోన్ చేస్తాను, ఫోన్ చేయను.
చెయ్యి, ఓలో చెయ్యి.
ఫోన్ చేస్తలే, ఏం లేదు బ్రో. మీరు మీ అంగళ మీరు
చెయ్యి, ఓలో పోతావు
ఏంటి మేము ఎటు పోతాం? మేము ఎటు పోం, బరాబర్ ఉంటాం.
ఎక్కడ వచ్చింది? ఇక్కడికి వచ్చినావు, మా దగ్గరికి వచ్చినావు నువ్వు.
మీ మీ ఊరికి వచ్చినా అని చెప్పి పెద్ద చేస్తారు కదా, మా ఊరికి
ఇది మా మా విలేజ్ ఓకేనా?
మా అచ్చా
వచ్చినప్పుడు
రమ్మన్ బా, ఇప్పుడే ఉందా?
అట్లా కాదు మరి మీరు కోమా మరి
ఇప్పుడే ఉందా? ఇప్పుడే ఉందా?
చూసుకుంటాం.
ఇప్పుడే మీ ఊరికి
మీరు కోమా
సరే పా, నడు
పోదామా? ఎటు పోతావు నువ్వు?
మీరు కోమా
వాళ్ళు అత్తులు అన్నావు కదా, ఫోన్ చేయి.
నడు, ఇంకా మా ఊరికి పోదాం బ్రో.
ఓలా రమ్మంటిగా నువ్వు అత్తనంటిగా రమ్మను.
ఒక్క నిమిషం పెద్ద అది చేస్తారు కదా, నడు బ్రో.
ఎవడికో ఫోన్ చేసినావు కదా అబ్బాయి. యో బ్రో, నేను కరెక్ట్
చెయ్యు,
ఒక్కని కాదు బ్రో,
చెప్తాను,
చెప్పు
ఎవరు పిలుచుకుంటావు పిలుచుకో, నువ్వు పిలుచుకో.
ఇటు కరెక్ట్ చెప్తాను నేను, ఓకేనా?
చెప్పు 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 చెప్పు.
నువ్వు చేసింది తప్పు, ఓకే?
సరే ఓకే.
నువ్వు మా ఊరికి వచ్చి మళ్ళీ నువ్వు నువ్వేం చేస్తావు ఊరుకురా అది ఇది అనుడు ఇంకా పెద్ద తప్పు, ఓకేనా?
సరే ఇప్పుడు నేను చేసింది ఇగో
నువ్వు ఎవరికి ఫోన్ చేస్తావో ఫోన్ చేసినావో చేసుకో,
చేసుకో.
సరే, నేను గెలికినాను అంటారు కదా, గెలికినాను అంటారు కదా, గెలికినాను అంటారు కదా, అమ్మాయి ఎక్కడ ఉందో ఇదే ఇదే ఊరు కదా అమ్మాయి.
ఓకే? ఈయన్నే మాట్లాడదాం, రమ్మన్. అలానే గెలికినాం, బరాబర్ బరాబర్ గెలికినాం.
ఒక్క అమ్మాయి
అమ్మాయి అయితే ఒక కావచ్చు, పది మందిని గెలికినావు నువ్వు.
ఎంతమందిని గెలుకుతావు అబ్బాయి నువ్వు?
ఆ ఇక గెలికిండు ఇక లోకంలో ఉన్న అమ్మాయిలందరూ ఈయననే గెలికిన పని లేదు ఇక నాకు.
ఎంత ఎంతమంది గెలుకుతావు?
అట్లా మాట్లాడదు బ్రో,
పని
జాతరలకు నువ్వు జాతరకు
తప్పు.
లేకనే కదా గెలికింది, పని ఉంటే ఎందుకు
వచ్చినావు? జాతర రోజు
అట్లా మాట్లాడు
గెలుకుతావు నువ్వు?
పని లేదు కదా, కెమెరాలు వేసుకొని తిరుగుడనే.
బాగా తప్పు. కెమెరాలు వేసుకొని తిరిగినా తిరగకపోయినా మీరు మాట్లాడే బాగా తప్పు.
అమ్మాయిలు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఫోటోలు దిగాల.
నేను ఓన్లీ పది మంది అంటారు కదా, పది మంది నీకు తెలుసు కదా, వాళ్ళు నీకు చెప్పారు కదా, వాళ్ళందరి ఇల్లు ఇల్లు ఇక్కడనే ఉంటాయి కదా, పోయి మాట్లాడదాం.
ఏం కాదు,
వాళ్ళు ఎవరెవరో ఒక్కళ్ళైనా సరే ఆ పది మందిలో సరే, పది మందిలో ఒక్కళ్ళైనా ఈడే ఈ సరే, పది
వాళ్ళు ఇంటికి పోతే చెప్పుతాను కొడతారు, చెప్పుతాను ఇంకా అర్థమవుతుంది, చెప్పుతాను కొడతారు. ఆడికి అయినా మనకు ఇంకా ఇంకా మీద పడేస్తారు మొత్తం మంది, అర్థమవుతుంది? మీద
ఆ
మందిలో
పడి కొడతారు నీ పైన,
రమ్మన్,
వంద మంది పడ్డా
అర్థమవుతుందా?
ఎవరు ఎవరెవరు వస్తారో
సరే, పది మందిలో
అర్థమవుతుందా?
చూస్తాం, రమ్మన్.
పది మందిలో ఒక్కళ్ళైనా ఈడే అని చెప్పంటే నా తల నేను అక్కనే వస్తూ నరికేరు బ్రో.
వేరే దగ్గర కూడా వీడియో అని చెప్పినావట, అమ్మాయిలు ఫోటో ఎత్తున్నావు అంటే వేరే దగ్గర కూడా.
ఎక్కడ తీయలే
వేరే దగ్గర కొడుతున్నా.
prank అని చెప్తున్నావు
ఇక్కడ ఇక్కడ
తీయలే
నువ్వు.
అంతా మేము పిచ్చి పిచ్చోళ్ళం అనుకుంటా నమ్మేందుకు నీ ఇష్టం
తీయలే బ్రో, నేను
ఎవరంటే యూట్యూబర్ అంటున్నావు.
వీడియో ఇప్పుడు నీ దగ్గర అవసరం మాకేం అవసరం నీ దగ్గరికి?
తీయలే తీయలే కానీ తీయలే. మీరు పెద్ద చేస్తే నా దగ్గర లేవు.
ఇది ఇది కూడా రా ఇది కూడా నువ్వు prank video
ఏంది
ఏ
అనుకుంటా నువ్వు. అమ్మాయిల ఫోటోలు బయట ఏం నాటకాలు వేస్తున్నావు?
బయట నాటకాలు ఎదురా
అది కూడా
నేనేం తీయలే బ్రో, తీయలేను.
చెప్పు.
నడే పోయా నడు.
ఏంటి, ఎందుకు చేయలేవు నువ్వు?
అక్కడికి రిజల్ట్ అని చెప్పి మేము
ఏంటి
ఎటో ఎటో పోయేది
ఎటు
నేను
చెయ్యి
పోతావు? నువ్వు ఎటు పోతావు అంటున్నా, ఎటు పోతావు?
ఏ పట్టుకో, నేను పోలీసులకు ఫోన్ చేస్తాను.
చెయ్యి
లేచేది ఏంటిది?
పిలిపి, ఎవరు పిలుపుతావు పిలిపి.
ఏంటిది ఏంటిది లేచేది?
అది పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తుంది అత్తే
చేయమన్
చేయమన్ చేయమన్ చేయమన్
మంచిగా ఉంటుంది. లేవు బ్రో,
చేయమనా చేయమన్ చేయమన్.
చేయమన్ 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 చేయమన్.
తప్పు ఉంటే మాట్లాడితే నడుస్తుంది. మీరు బాగా తాగొచ్చి
ఎవరు
ఏంటి
మాట్లాడుతారు, అది తప్పు లేవు లేవు బ్రో.
తాగిరు? ఎవరు తాగిరు? ఎవరు తాగిరు?
వాసన వస్తలేదా బ్రో?
ఎవరు తాగిరు?
వాసన వస్తలేదా?
నువ్వు తాగినావు.
అది పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తుంది బ్రో. prank చేసినవే.
Flashback.
Hi hi.
పైన
అంత బాయ్. ఏమంత నువ్వే కదా అన్న, నీకే కదా ఫోన్ చేసింది. అయితే ఈ ముచ్చట ఏంటంటే మా వైఫ్ పైన ప్రాంక్ చేయాలి. ఇలా మా anniversary, ఓకేనా?
okay
కానీ ఎవరు వీడియో చేసినప్పుడు ఎవరు నవ్వద్దు, ఒక్కరు కూడా నవ్వద్దు. నవ్వుతే ఏంటంటే ప్రాంక్ అనేది ఫెయిల్ అయిపోతుంది, మా వైఫ్కి డౌట్ వస్తుంది, సరేనా?
okay
ఈ ప్రాంక్ ఎట్లా స్టార్ట్ చేయాలంటే మేము అక్కడ నా వైఫ్ నేను ముచ్చట్లు పెట్టుకుంటాం.
okay
ముచ్చట్లు పెట్టుకొని మీరేమో మధ్యలో రారు. మధ్యలో వచ్చిన తర్వాత మీ ఇద్దరు ఓళ్ళు అయినా సరే ఇద్దరు రారు ఫస్ట్.
okay
వచ్చి ఏమన్నారు, బ్రో నువ్వు వీడియోలు తీస్తావు కదా అని చెప్పి దగ్గరికి వచ్చి నీ వీడియోలు మంచిగా ఉంటాయి బ్రో, నీతో సెల్ఫీ దిగచ్చు అని చెప్పి ఒక ఫోటో రెండు ఫోటోలు దిగారు. దీని తర్వాత మళ్ళీ మూడో ఫోటోకి ఏమన్నారు, అరే ఈ ఫోటో మంచిగా దిగుతలేరు అని చెప్పి నన్ను వీడియో ఆడు అని చెప్పి అన్నారు. అప్పుడు నేను సీరియస్ అవుతా.
okay
అట్లా లొల్లి స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిన తర్వాత మా వైఫ్ మధ్యలో వచ్చింది ఇంకొకవేళ, ప్లీజ్ నీకు తెలియదు, ఈ మనిషి నీకు తెలియదు, నువ్వు పక్కకు పక్కకుండు, నీ ముంగట వేసేది ఒకటి, వీడు బయట వేసేది ఒకటి అని చెప్పి నా వైఫ్కి చెప్పారు. ఇలా ఎట్లా అంటే నా వైఫ్ కొద్దిగా డౌట్ వచ్చేటట్టు చేయాలి. ఇటు అమ్మాయిలతో ఫోటోలు దిగుతాడు,
ఫోటోలు దిగుతాడని.
okay okay
ఆ ఊర్లో రౌండ్లు ఎత్తాడు, కొత్త బండి మీద పైసలు వచ్చింది అని చెప్పి నా వైఫ్ డౌట్ వచ్చేటట్టు చేయాలి, ఓకేనా?
okay
ఎవరు మాత్రం నవ్వకూరి, ఫస్ట్ ఇద్దరు రారు, తర్వాత ముగ్గురు రారు ఫోన్ చేసిన తర్వాత, ఓకేనా?
okay okay.
ఎంతకు తెగించారా?
నిజంగా చేస్తూ చూసినావా?
మా
నిజమనుకున్నానే గుండెలు జారిపోతున్నాయా?
అందరు కలిసి ఒకరి మీద వేసి కొడితే ఎట్లుంటది, ఎంత భయం అనిపిస్తుంది. ఆ, వీళ్ళు కొత్త కొత్తగా ఉన్నారు.
అయితే బ్రో
వీళ్ళందరూ ఎవరు?
వీళ్ళంతా అన్న ఫ్రెండ్స్. కానీ కానీ నిజంగా మీరు నవ్వుతారేమో అనుకున్నా, ఒక్కరు నవ్వుతలేరు. ఇర్రాగేష్ బ్రో, దీనికి గుండెలు జారిపోతున్నాయి.
వీళ్ళందరూ ఎవరు?
అన్న ఫ్రెండ్స్,
ఇంకా డాడీ
ఆయన ఏడి? బావేడి?
అన్నగాడు ఇంటికనే ఉన్నారు.
అందుకేనా బయటికి జల్ది పోయిండు ఆయన ఇంటికి.
నిజంగా కిర్రా చేసిర్రు బ్రో. నేనైతే ఓళ్ళు నవ్వుతారో ప్రాంక్ ఇక్కడ ఆఫ్ అవుతుంది అని చెప్పి అనుకున్నా, కానీ మీరు మాత్రం కిర్రా కంటే కిర్రా.
మంచిగా వచ్చింది కదా. మేము కూడా ఫస్ట్ టైం మాకు అంత
అవునా?
నాకు తెలుసు కానీ నవ్వుతున్నా కానీ నార్మల్.
రింగ్ పోయిందా? పోలీసు వాళ్ళకి రింగ్ పోయిందా?
రింగ్ అయింది
అయ్యో
ఇప్పుడు మళ్ళీ చేస్తారు ఏమని చెప్పుడు, అనుకోకుండా టచ్ అయిందని చెప్పు, సరేనా?
అనుకోకుండా వన్ డబల్ జీరో పోతుందా?
అయ్యో నిజమే కదా.
లేదు, ఏం జరిగిందంటే మా పాపలు ఎవరు వచ్చినట్టున్నారు సంథింగ్ సార్, ఇలా ఫీడ్ చేసినా ఉండే సంథింగ్
పాప టచ్ చేసిన పాప వేసిందని చెప్పండి.
అట్టే చెప్పు సరే, పాపలకి ఇట్లా టచ్ చేసినట్టున్నారని చెప్పి చెప్పు.
అని చెప్పారు, మాకు తెలియదు సార్.
లే, రియల్గానే చెప్తా సార్, వీళ్ళు మీ- వీళ్ళందరూ కలిసి నా మీద ప్రాంక్ చేసి సార్ తీసుకోవండి అని చెప్తా.
ఏం కేసు అయితే బాబు
ఇది ఏమనుకుంటుందంటే యానివర్సరీ గింత గింత మంచిగా చేసుకుందాం ఎంజాయ్ చేద్దామని చెప్పి ఇటు వస్తే ఇటు పది మందిని గెలికిండు అని చెప్పేసరికి దీనికి అనుమానం నిజంగా పోతుంది, అనుమానం పోతుంది.
అయినా నాకు ఈయన మీద నమ్మకం ఉంది, ఎవరిని గెలకడు, ఎవరిని చూడరు. పది మందిని ఒక్కరిని గెలికిరు, అట్లా ఎట్లా గెలుపుతారు? ఏ నాకు అనుమానం ఉండదు.
ఇక మీ యానివర్సరీకి ఇది ఒక మంచి గిఫ్ట్, మెమొరబుల్ ఉండిపోతుంది.
నిజంగా అనుకో.
ఓకే ఇగో చెప్పు.
ఫస్ట్ ఇంటికి పోయినాక బావాకు చెప్పాలి ఫస్ట్.
ఓకే బ్రో, మరి happy anniversary.
okay okay Arjun Arjun thank you bro, thank you thank you bro,
Happy anniversary.
Happy anniversary.
thank you thank you thank you bro. ఇట్రా
Thank you.
Okay
వీళ్ళంతా వీళ్ళంతా అన్న ఫ్రెండ్సే. ఏంటంటే నేను ఇంటికనే ప్లాన్ వేసుకొని వచ్చిన, అన్న కూడా చెప్పిన, అరే అన్న ఇట్లా గుట్ట కడుకోతున్నాం, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు ఇట్లా ప్రాంక్ తీద్దాం చార్మి మీద, హైలైట్ ఉండాలా, వాళ్ళకు కూడా నవ్వద్దని చెప్పి చెప్పు అని చెప్పి చెప్పిన. ఇక వీళ్ళు ఇక్కడికి వచ్చినాక కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఉండే, ప్రాంక్ ఇట్లా గిట్లా ఉండాలి, గిట్లా గిట్లా మీదికి రారే, గిట్లా గిట్లా అరే అనుర్రి, అది చేయరు ఇది చేయరు అని చెప్పి చెప్పిన ఉండే. అదే వేళ వీళ్ళు మాత్రం తీసిరు. నేను ఏమనుకున్నా అంటే వీళ్ళు ఫస్ట్ టైం తీస్తురు కదా నవ్వుతారేమో అని చెప్పి అనుకున్నా, కానీ నవ్వలేరు. Good job bro.
Okay
okay okay thank you thank you bro.
Okay thank you thank you thank you thank you bro, thank you bro. Okay ఎట్లా అనిపించింది ప్రాంక్?
okay bro.
చెప్పలేను అసలు, బూతులు వస్తుండే కానీ అయిపోయినాయి.
బూతులు వస్తున్నాయట.
అయితే నిన్న వీడియో పెట్టినా కదా, ఆ వీడియోకి చాలామంది ఒక యాభై మంది దాకా నా తరపున, చార్మి వాళ్ళ తరపున, అలాగే మా ఫ్రెండ్స్ బయటకు పోయినా కానీ చాలామంది అడుగుడు, అరే ఏందిరా అది నిజమా గొడవ, అది నిజమా, వాళ్ళు ఏ ఊరోళ్ళు, వాళ్ళ ఇంటికి పోదాం పదా, లేదంటే పోయి కేసు పెట్టేద్దాం పదా, మీరు ఎందుకు అవన్నీ ఊరుకురు అని చెప్పి చాలామంది అంటారు. అలాగే మా నాన్న ఫోన్ చేసి ఏమంటున్నాడు, ఏందిరా గట్లెందుకు ఊరుకున్నారా, మరి గంత మీదకి వస్తే అన్నోళ్ళకి ఫోన్ ఎందుకు చేయలేవు నువ్వు, పోరు వాళ్ళు ఇంటికి పోరి, లేదా కేసు అన్న పెట్టుకోరి, గట్లెందుకు ఊరుకుంటారా, మళ్ళీ వీడియో ఎందుకు పెట్టినవరా, వీడియో పెడితే ఇంకా పగలు కావా, ఇంకా గొడవలు కావా అని చెప్పి మా నాన్న అంటుండు. నేను వాళ్ళందరికీ మెల్లగా సమర్థించి సమర్థించి మెల్లగా చెప్పిన, నాన్న ఇది పార్ట్ వన్, పార్ట్ టూలో వస్తుంది వీడియో, ఇది చార్మి పైన నేను ప్రాంక్ చేస్తున్నా అని చెప్పి చెప్పిన. ఇక వీళ్ళ తరపున కూడా వీళ్ళ అమ్మ నాన్న వీళ్ళ బాబాయ్ వాళ్ళు
మొన్న అందరు చేసారు కాల్.
అందరు చేసి కూడా వాళ్ళు కూడా అదే మాట, ఏమైంది మమ్మీకి అట్లా నిజంగా గొడవ పట్టినంటే వాళ్ళు వంద సార్లు చెప్పినా నమ్ముతలేరు, అది నిజం అనుకుంటారు. గొడవ అయింది కావచ్చు, నిజంగా గొడవ అయింది కావచ్చు, చార్మి మాకు చెప్తలేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు చూస్తే అందరికీ అర్థమైపోతుంది. అలాగే నిన్న వీడియోలో కూడా చాలామంది ఏర్పాటు చేసిర్రు, స్క్రిప్ట్ అన్నారు, కానీ స్క్రిప్ట్ కాదు ప్రాంక్. చార్మి పైన నేను ప్రాంక్ చేసిన, బాగా కష్టపడ్డా ఈ ప్రాంక్కి, అవుతుందో కాదో అని చెప్పి అనుకున్నా, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏదో విధంగా అయింది. అండ్ బ్రో మీకు ప్రతి ఒక్కరికి thank you thank you thank you, బాగా సపోర్ట్ చేసిర్రు. ఇంకా ఎవరైనా
వాళ్ళైతే రియల్గానే చేసిర్రు ఫస్ట్ టైం అయినా కూడా.
ఫస్ట్ టైం అయినా కూడా నేనైతే షాక్లో ఇంకా షాక్లోనే ఉన్నా, గట్ల ఇట్లా చేసిర్రు అంటే ఇంత కూడా నవ్వకుండా గంత పర్ఫెక్ట్గా ఎట్లా చేసిర్రు అని చెప్పి నేను షాక్లో ఉన్నా.
వీళ్ళ ఫ్రెండ్స్ అయితే నేను గుర్తుపడతా అని చెప్పి శివాజీ బాబు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి రప్పించారు వీళ్ళు.
అంటే నా ఫ్రెండ్స్ తెలుసు, మా పెళ్ళిలో వచ్చారు కదా, ఇక అన్న ఫ్రెండ్స్ అయితే కొద్దిమంది వచ్చారు, కొద్దిమంది రాలేరు.
వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఎట్లున్నారు మొత్తం.
కొద్దిమంది వచ్చారు, కొద్దిమంది రాలేరు. అట్లా అన్నగాని ఫ్రెండ్స్ అయితే మంచిగా ఉంటుందని చెప్పి అనుకున్నా. అదే ఊరు వాళ్ళది. ఇక వాళ్ళకు హేమంత్ బ్రోకి ఫోన్ చేస్తే వాళ్ళు ఒక్కొక్కరు జమ అయిన ఉండే, జమ అయితే మంచిగానే తీసిర్రు వాళ్ళు కూడా. Thank you bro, ప్రతి ఒక్కళ్ళకి thank you thank you very much. నిన్న వీడియో చూసిరా చూడలేరు మీరు? మిమ్మల్ని కూడా కొద్దిగా మంది గుర్తుపడతారు కదా వీడియోలో, ఈ ఆర్మీ బ్రో నాకు తెలుసు అని చెప్పి. ఈ ఫస్ట్ ఉన్నాడు కదా స్టార్టింగ్లో ఎక్కువ మాట్లాడిండు చూసిర్రా, గల్ల పట్టుకున్న అతను, అతను ఆర్మీ అన్నట్టు.
గల్లా పట్టుకున్నాడు.
ఇక చెప్పే నీకు ఎట్లా అనిపించింది ప్రాంక్ చేస్తే?
నేనైతే రియల్గా వచ్చేసిరేమో అనుకున్నా. ఒకవేళ చిన్నగా అయితే ఏం కాదు, మొత్తం కొట్టుకున్న వరకు వెళ్తే నేను ఒక్కదాన్ని ఎటైనా వెళ్తా.
ఎట్లా వెళ్తావు?
ఒకవేళ ఇవన్నీ పోలీసులకు ఫోన్ చేసినా వాళ్ళు వచ్చేసరికి అలా మ్యాటరే అయిపోతుంది.
వాళ్ళు కొట్టి పోతారు కదా, నిజమైతే కొట్టి పోయేంత సీన్ లేదు కానీ
ఎవరు వచ్చినా కూడా అయిపోతుంది ఆడికి.
కొట్టంత లేదు కానీ
ఇంకా పాప ఉంది, నాకేం అర్థం. సరే పాప లేదంటే ఏమనుకోవచ్చు, మన ఇద్దరం అంటే ఏమనుకోవచ్చు.
మనం ఏం మనం ఏమన్నా తప్పు చేస్తే చేతేసినా నడుస్తుంది, మనం తల వంచినా నడుస్తుంది.
పా పాప ఉంది,
మనం ఏం తప్పు చేయండి వాళ్ళు మనల్ని ఎట్లా కొడతారు?
ఏం తప్పు చేయండి మా మీదకి వస్తే నరికేస్తాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి కామెంట్ రంజిత్కి ఎక్కువ పెట్టండి.
నాకు ఎక్కువ పెట్టండి కామెంట్.
నువ్వు నువ్వే కదా
అంటే ఇదేమంటున్నారు, తిట్టుర్రి రంజిత్ని తిట్టండి అని చెప్పి చెప్తుంది. నన్ను ఎందుకు తిడతారు? మీకు కంటెంట్ ఇవ్వడానికి మంచి మంచి కంటెంట్లు నేను ఎన్నుకుంటున్నా, దానికి సపోర్ట్ చేయండి, కానీ తిట్టకండి, ఓకేనా? మీకు ఎంటర్టైన్మెంట్ మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి నేను ఏదో ఒక్కటి చాలా అంటే చాలా ట్రై చేస్తున్నా.
వద్దు తిట్టకండి.
అంటే సూపర్ రంజిత్ అని పేరు ఎందుకు పెట్టుకున్నా? మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తేనే కదా మీరు నన్ను సూపర్ రంజిత్ అనేది. అందుకే నేను మంచి మంచి కంటెంట్తోని మీ ముందుకు వస్తున్నా. మీరు నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి లెంకుతా, ఇంకా వేరే వేరే ప్రాంకులు చేస్తా, వేరే వేరే వీడియోలు చేస్తా, హల్చాలు చేస్తా. జర సపోర్ట్ చేయండి, ఓకేనా? Thanks for watching, love you, bye.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.